Tirupati జిల్లాలో Deputy CM Pawan Kalyan పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా మంగళం ఎర్రచందనం గౌడను పరిశీలించారు. అక్కడి నుంచి తాజ్ హోటల్కు Deputy CM Pawan Kalyan వెళ్లారు. జనసేన పార్టీ నాయకులతో పవన్ కళ్యాణ్ సమావేశం కానున్నారు. భోజనం తర్వాత కలెక్టరేట్కు వెళ్తారు పవన్ కళ్యాణ్. Tirupati జిల్లాలో Deputy CM Pawan Kalyan పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా ఎర్రచందనం గౌడన్ పరిశీలించారు. తర్వాత తాజ్ హోటల్కు వెళ్లారు పవన్ కళ్యాణ్. అక్కడ నాయకులతో సమావేశం అవబోతున్నారు. భోజనం తర్వాత కలెక్టరేట్కు వెళ్తారు. ప్రస్తుతం మా కరెస్పాండెంట్ సునీల్ అందుబాటులో ఉన్నారు. సునీల్, ఇంకా ఈ రోజు ఇంకా షెడ్యూల్ ఎలా ఉండబోతోంది? పవన్ కళ్యాణ్ది సమావేశం జరుగుతోంది. ప్రస్తుతం ఏ అంశాలపై చర్చించే అవకాశం కనిపిస్తోంది?
రైట్ సతీష్, మొత్తం మీద ఏదైతే తిరుపతి జిల్లాలో A P deputy C M Pawan Kalyan పర్యటన ప్రాధాన్యంగా సంతరించుకుందని చెప్పొచ్చు. ప్రధానంగా రెడ్ శాండిల్ కు సంబంధించి ప్రధానంగా ఈ రోజు ఆయన ఇటు మామండూరి కావచ్చు, మరోవైపు ఏదైతే ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయన పరిశీలించిన ప్రాంతాలను చూసినట్టయితే ఆ మంగళంలో ఉన్నటువంటి గోడౌన్, ఆ గోడౌన్ ప్రాంతాన్ని కూడా ఆయన పరిశీలించిన పరిస్థితి ఉంది. అంటే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి దొంగలకు సంబంధించి ఎన్ని దొంగలు ఉన్నాయనేది
సంబంధించి ఎన్ని దొంగలు ఉన్నాయనేది కూడా ప్రధానంగా అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ దొంగ ఏంటి, ఇది ఎక్కడి నుంచి నడుచుకుని నరుక్కొని వచ్చారో, ముఖ్యంగా ఏ ఏ ప్రాంతంలో ఉంటుంది అనేది కూడా ఆయన ఒక్కొక్కరిని అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అక్కడే అదే కాకుండా ఏదైతే ఏ గ్రేడ్ కావచ్చు, ముఖ్యంగా బి గ్రేడ్కి సంబంధించి సి గ్రేడ్కి సంబంధించి ఎన్ని దొంగలు ఉన్నాయని కూడా వాళ్ళని అధికారులను అడిగి తెలుసుకున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఆ ఏదైతే మంగళం గోడౌన్ నుంచి పూర్తిగా నేరుగా ఏదైతే తాజ్ హోటల్ ఉన్నటువంటి ఏ ప్రాంతానికైతే చేరుకున్నాడు. తాజ్ హోటల్లో కేవలం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రం ఆయనతో సమావేశమైన పరిస్థితి అయితే ఉంది. ఆయన్ని కలిసేందుకు భారీ స్థాయిలో ఇటు జనసేనకు సంబంధించినటువంటి నాయకులు భారీగా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులే కాకుండా ఇటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులందరూ తాజ్ హోటల్ వద్దకే చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. కొంతమందికి మాత్రమే ప్రోటోకాల్ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే
మరి కాసేపట్లో బయలుదేరే అవకాశం ఉందని చెప్పేసి ఆ ఏదైతే అధికారులు తెలిపిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ముఖ్యంగా తాజ్ హోటల్ కు సంబంధించి చూసినట్టయితే కేవలం ఏదైతే జనసేనకు సంబంధించినటువంటి ఆ ముఖ్య నాయకులు ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి ఆ హరిప్రసాద్ మాత్రం అనుమతించారు లోపలికి. కేవలం తిరుపతి ఎమ్మెల్యే, ఇటు తిరుపతి నాయకులు, ఆ జనసేన నాయకులను అయితే లోపలికి అనుమతించారు. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్టే కేవలం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో సమావేశమైనట్లయితే తెలుస్తుంది. ఏదైతే ఆయన ఆ ఈ రోజు ఆయన వచ్చినటువంటి కార్యక్రమం కావచ్చు, ప్రధానంగా ఏదైతే ఈ రోజు దిశానిర్దేశం అంటే ఆ నాయకులకు కూడా దిశానిర్దేశం చేస్తున్నారని ప్రధానంగా తెలిసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆయన ఆ సమావేశం ఏదైతే ఈ రోజు నాయకులతో కీలకంగా పరిస్థితి కనపడుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజు ఆయన మొదటగా ఏదైతే తిరుపతి రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా మామండూరు వెళ్ళినప్పుడు ఆయన మాత్రం అక్కడ మామండూరులో ప్రధానంగా ఆయన పరిశీలించిన ప్రాంతాలు అయితే ఉన్నాయి. అది పూర్తిగా ముఖ్యంగా మనము చూసినాం. ఇప్పుడే కాసేపటి కిందటే ఆ మన ఏపీ హ్యాండిక్రాఫ్ట్ చైర్మన్ గారు హరిప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ముఖ్యంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తిరుపతి పర్యటన నిమిత్తం కాసేపటి కిందటే ఆ తాజ్ హోటల్కి వచ్చారు. ఆయన కలిశారు సార్?
పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మామండూరులో విజిట్ చేశారు. అలాగే తర్వాత రెడ్ శాండర్స్ ఎంతో ఖరీదైన వాటిని అలా ఏం చేయాలో ఎలా చేయాలని కూడా ఆయన డిస్కషన్ చేశారు. రేపు పలమనేరులో కూడా కుంకి వరకు రాష్ట్రంలో ఎక్కువగా వెంటబడి మనుషుల ప్రాణాలు అలాగే తోటలు కూడా అందుకని పవన్ కళ్యాణ్ గారు తను కుంకి ఏనుగులను తెప్పించి దాదాపు వాటితో ఏ ఏనుగులైతే బెడద వస్తుందో వాటిని డైరెక్ట్ మార్చే విధంగా, అలాగే ఏ టెక్నాలజీలో ఏనుగులు పల్లెల్లో అలా ఎంటర్ కాకుండా వాటిని ఏ టెక్నాలజీలో కూడా బయటికి పంపే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ముందుకు రైతులకు కూడా ఏనుగుల వల్ల నష్టం జరగకూడదు అనే విషయమే కాకుండా ఆ ఖచ్చితంగా ఈ రెడ్ శాండర్స్ ఇవన్నీ కూడా ఈ వ్యవస్థలో తిరుపతిలో నుంచి గత కొన్ని పాలకులు దుర్మార్గులు అన్నింటినీ కూడా మనం ఎలా కంట్రోల్ ఈ యొక్క ఈ వన సంపదను మనం ఎలాగా పాజిటివ్
ఓకేనా? ఓకేనా? ఓకేనా?
ప్రత్యేకంగా
ఓకేనా?
తర్వాత ఖచ్చితంగా లైన్లో
Thank you sir, thank you. అంటే ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ముఖ్యంగా మరి కాసేపట్లో ఆయన ఏదైతే తాజ్ హోటల్ నుంచి కలెక్టరేట్ కి బయలుదేరిన నేపథ్యంలో ఇప్పటికే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా పూర్తిగా బయలుదేరుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే రేపటి ఆ ఆయన కార్యక్రమానికి సంబంధించి అంటే రేపు పలమనేరులో కుంకి ఏనుగులు ఆ శాలకు సంబంధించి ఆయన ఆ అక్కడ వెళ్తున్నారనే దాని మీద ప్రధానంగా ఇప్పటికే అధికారులు పూర్తిగా దానిపై దిశానిర్దేశాలు చేస్తారు. పూర్తిగా దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైతే ఈ రోజు ఏదైతే ఆయన ప్రదేశాలు తిరిగిన ప్రాంతాలకు సంబంధించి అధికారులు ఆ ప్రత్యేక చర్యలు చేపట్టిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ వస్తున్నటువంటి వాళ్ళకి సంబంధించి నాయకుల్ని మాత్రం తాజ్ హోటల్కి కొంతమందిని అనుమతించిన పరిస్థితి ఉంది.
Right
మరోవైపు ఏదైతే కలెక్టరేట్ కి సంబంధించి మరి కాసేపట్లో మీడియా సమావేశంలో ఈ రోజు ఆయన పరిశీలన చేసినటువంటి ప్రాంతాలు పూర్తిగా ఆయన తెలిపే అవకాశం ఉంది. మరోవైపు చూసినట్లయితే మామందూరులో ప్రధానంగా ఆయన తిరిగిన ప్రాంతాలు ప్రధానంగా చర్చకు వచ్చిన పరిస్థితి ఉంది. ఒక్కొక్క ప్రాంతంలో ఆయన తిరిగిన ప్రాంతం అంటే ఏదైతే ఈ ముఖ్యంగా ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ కి సంబంధించి కావచ్చు, మరోవైపు ఆ అటవీ అడవి ప్రాంతంలో నాలుగు కిలోమీటర్లు పైగా ఆయన ప్రయాణం చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా రెండు కిలోమీటర్ల మేర కాలినడకనే నడిచారు. ముఖ్యంగా ప్రతి చెట్టుని పరిశీలించిన పరిస్థితి ఉందని చెప్పొచ్చు.
right Sunil,
ఎందుకంటే ఆయన ఎర్రచందనము.
right, thank you Sunil.